అయింది రోడ్ ముందు రోడ్ ముందే ఉంది కదా అని తీసుకొచ్చి అడ్మిట్ చేసినారు. అడ్మిట్ చేసినప్పుడు మొత్తం అన్నయ్య వాళ్ళందరూ వచ్చేవరకు టైం అయింది. మొత్తం మా బాడీలో చెకప్ అవన్నీ చేశాక ఉత్తి బోన్ ఒకటి ఫ్రాక్చర్ అయ్యింది, అవి సెట్ చేసేస్తాము, ఫోర్ ల్యాక్స్ ఏమో అవుతుంది అని చెప్పినారు. అంత మేము పెట్టుకోలేము సార్, మా దగ్గర ప్రజెంట్ ఇప్పుడు అంత మనీ లేవంటే టూ పాయింట్ ఫైవ్కి ఓకే చేస్తా అని చెప్పినారు. ఐదు రోజుల్లో ఆరు లక్షల బిల్ చేసినారు. ఆరు లక్షల బిల్ చేసి ఇక్కడ లార్జ్ ఇంటెస్టైన్ పగిలిపోయింది, మోషన్ పైపు పైకి వేయాలని చెప్పినారు. ప్రతిరోజు సార్ నరకం చూపిస్తున్నారు, ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి. ఆరేడు రోజులు ఉంచుకున్నారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ చేస్తే అన్నిటికీ ఒకటొకటి చేస్తారు కదా. స్కిన్ డ్యామేజ్ అయినప్పుడు ఆ స్కిన్ని ముట్టుకోకుండా తర్వాత స్కిన్ మొత్తం ఇన్ఫెక్ట్ అయిందని చెప్పినారు. ఆ స్కిన్కి ఎంతసేపు స్కిన్ తగ్గడానికి, ఇన్ఫెక్షన్ తగ్గడానికి మెడిసిన్స్ ఇచ్చినారు. కానీ ఇక్కడ నుంచి తీసి పైపు పైనకి వేసినారు. పైకి వేసిన తర్వాత బోన్స్ అవన్నీ కరెక్ట్ అయిపోయినాయి. ఎప్పుడు చూడు నైట్ చేస్తారు, ఎవరు ఉండేవాళ్ళు కాదు, మా మమ్మీ ఒక్కతే ఉండేది. నైట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేవాళ్ళు. అప్పుడు ప్రజెంట్ అడిగినప్పుడేమో మంచిగానే ఉంది, హెల్తీగానే ఉంది అని చెప్పేవాళ్ళు. మళ్ళీ మార్నింగ్ అన్నయ్య వీళ్ళందరూ వచ్చేసరికి పేషెంట్కి కొంచెం సీరియస్ ఉంది, వెంటిలేటర్ పైన వెంటిలేటర్ పైన నాకు ఎగ్జాక్ట్గా గుర్తుంది, వన్ వన్ థర్టీ టూ ఓ క్లాక్కి చేశారు ట్రీట్మెంట్. పొద్దున సిక్స్ ఓ క్లాక్ వరకు వెంటిలేషన్ పైన పెట్టినారు. మేము వెళ్ళి ఎన్నిసార్లు అడిగినా తీయమని తీయలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ బిల్ చేసినారు వాటికి, ఆ వెంటిలేషన్కి.
టూ అవర్స్ పెట్టి
ఆ మెడిసిన్స్ చెప్తారు, మెడిసిన్స్ తీసుకొని వస్తే ఆ స్లిప్ పైన ఒకటి రాసిన సెంట్రల్ వేస్తారు మా అక్కకి, నరాలు ఎక్కడ దొరకకుండా. సెంట్రల్ వేస్తే ఇక్కడ ఇంజెక్షన్ పెట్టిన మెడిసిన్స్ రాసి ఇచ్చారు. మేము వెళ్ళి అడిగితే మిస్టేక్ అయింది, ఇది చాలా పెద్ద కేసు అవుతుంది, నేను మాట్లాడతా రాసిన వాళ్ళ పైన అన్నారు.
వన్ వీక్ వన్ వీక్ ఉట్టిగా అసలు ఇవి అవి ఇవి అవి
మా అక్క మాకు ఇంపార్టెంట్, మీతో గొడవ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మేము అట్లనే మెడిసిన్స్ అడిగినప్పుడల్లా రిప్లేస్ చేస్తూనే ఉంటుండే. సెంట్రల్ వేసిన వాళ్ళకి ఇక్కడ పెట్టేది రాస్తారా? పేషెంట్ని చూస్తే కదా రాసేది మెడిసిన్ ఏదైనా.
అన్నీ ఉన్నాయి మా దగ్గర, అన్నీ ఉన్నాయి. ఉత్తవే అసలు ఊరికే ఇవి అవి ఇవి
హాస్పిటల్కి ఎందుకు వస్తాం, కొంచెంలో భరోసా ఉండాలి డాక్టర్ అంటే. చేసే ట్రీట్మెంట్ ఒకటి చెప్తారు, ట్రీట్మెంట్ అయినాక ఇంకొకటి చెప్తారు. అది ప్లాస్టిక్ సర్జరీ చేయాలి అని చెప్పినారు. క్లోజ్ చేయాలి అంటే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోయింది. ఓపెన్ ఉండి ఉంటే ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది అని స్టిచెస్ వేపియమని చెప్పినారు మా బావ.
మొత్తం ఎంత వసూలు చేశారు మీ దగ్గర నుంచి?
మొత్తం ఫోర్టీన్ ల్యాక్స్ సంథింగ్ ఏమో చేశారు, ఫిఫ్టీన్ ల్యాక్స్ నాకు కరెక్ట్గా తెలియదు.
అది eighteen
అయితే అది stitches చేయించినాక plastic surgery success అయిందని చెప్పినారు.
eighteen lakhs eighteen lakhs
మళ్ళీ తర్వాత పొద్దున సీరియస్ ఉంది, వెంటిలేటర్ పైన ఉంది అని చెప్పినారు. అక్కడ కాలు కదపక బ్లాక్ అయిందంటే ఇప్పుడు ఆ బ్లాక్ తీయడానికి ఇంజెక్షన్ ఇస్తారు కదా, స్టంట్ వేయడానికి. ఆ ఇంజెక్షన్ ఇస్తే బాడీ అంతా లూజ్ అయిపోతుంది, బ్లడ్ ఫ్లో ఎక్కువ ఉంటుంది, అది ఇయ్యలేమని చెప్పారు. మళ్ళీ డయాగ్నోసిస్ చేసినారు, పేషెంట్ బీపీ తక్కువ ఉంటే రిస్క్ తీసుకొని డయాగ్నోసిస్ చేశామని చెప్పారు. అది పడిపోతుంటే కూడా ఇంకా ఎందుకు కంటిన్యూ చేయాలి? మెడిసిన్ ఇస్తున్నాం మెడిసిన్ ఇస్తున్నాం అని చెప్తానే ఉన్నారు. ఎంతసేపు ఎలా అడిగితే చూపిస్తున్నారు, ఇంత ఉంది ఇంత ఉంది.
మేము అసలు డిలే ఒక్క.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.